నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మీ పని మీ కోరిక మేరకు జరుగుతుంది. ఒక నిర్దిష్ట అంశంపై మీ స్నేహితులతో చర్చ ఉంటుంది. ఇది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. వైవాహిక జీవితంలో ప్రేమతో కూడిన శృంగారం ఉంటుంది. మీరు ఈ రోజు కొన్ని మంచి అవకాశాలను పొందవచ్చు. మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. అలా తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. ప్రేమ విషయంలో భావోద్వేగంతో నిర్ణయం తీసుకోవడం సరికాదు. మీ ప్రేమైన వారితో మాట్లాడేటప్పుడు ఉద్రేకంగా మాట్లాడకండి. అవే పెద్ద సమస్యలు అవుతాయి. ఈ రోజు డబ్బు విషయంలో చాలా ఓపికగా ఉండండి. వ్యాపారంలో లాభదాయకమైన అవకాశాలు లభిస్తాయి. ప్రతి రాశి వారికి రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబం, వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. మీరు శక్తితో నిండిన అనుభూతిని పొందుతారు. మీరు ఈ సమయంలో ఏ పని పూర్తి చెయ్యాలి అనుకున్న సమయానికి ముందే పూర్తి చెయ్యగలుగుతారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం ద్వారా మీకు మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఏవైనా కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు సమయానికి అందక టెన్షన్ పడతారు. మీకు ఈ రోజు ఎలా కనిపిస్తుందో అది ఇతరులకు చెప్పడానికి తొందరపడకండి. ఉద్యోగపరంగా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ రోజు చాలా మంచి రోజు. ఏ పేపరు కూడా మీరు చదవకుండా మాత్రం సంతకం పెట్టకండి, రిస్క్ లో పడతారు. పాత సంబంధ జ్ఞాపకాలు ఈ రోజు మీ మనసులో మెదులుతాయి.
ఈ వారంలో మీరెంతగానో నమ్మిన ఒక స్త్రీ తరపు నుంచి గుండె పగిలే వార్తలు వింటారు. అది విన్న తరువాత వారికి సహాయం చెయ్యడానికి వెళ్తారు. ఇలాంటి సందర్భాలలో ఓదార్పునివ్వడం వల్ల మీ బంధం బాగా బలపడుతుంది. ప్రేమ, స్నేహం సంబంధాలలో ప్రభావితంగా ఉంటారు. మీ మనసులోని మాటను మీ ప్రియురాలు ముందు ఉంచడానికి ధైర్యంగా మాట్లాడతారు. ఒకరికొకరు సహకరించుకుంటారు. మనసు చాలా ఆనందంగా ఉంటుంది. నిజాయితీగా ఉండండి. మీ ప్రేమ పెళ్లిగా మారడానికి మీ పెద్దల ఆశీర్వాదం కూడా దొరుకుతుంది.
మీకు రేపటి రోజున మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందనున్నది. అది విన్న తరువాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఎందుకంటే మీ కుటుంబంలో ఒకరి వివాహ ప్రస్తావన వస్తుంది. దాని నిమిత్తంగా బయట వారి వైపు నుంచి శుభవార్త అందుతుంది.
ఈ రోజు మీకు చాలా వేడుకగా ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీతో కలిసి మీరు ఖాళీగా ఎంజాయ్ చేసేస్తారు.
ప్రస్తుత ఉద్యోగంలో అద్భుతంగా పనిచేయడం వల్ల మీరు ఊహించిన శిఖరానికి చేరవచ్చు. విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులకు శుభ ఫలితాలుంటాయి. కళ్లకు సంబంధించిన సమస్యల వల్ల తలనొప్పిగా ఉంటుంది. మీకు ఇష్టమైన వారితో విహారయాత్రకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు లేత పసుపు రంగు. నరదృష్టి నుంచి తప్పించుకోవడానికి ఈ చిన్న పరిహారం చెయ్యండి. నలుపు రంగు క్లాతులో గుప్పుడు రాళ్ల ఉప్పును వేసి అందులో ఒక నిమ్మకాయను నిలువుగా 2 పేడుల కింద కోసి వెయ్యండి. దాన్ని మూట కట్టి ఈ ఇష్టదైవం దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని దాన్ని మీ చుట్టూ 3 సార్లు దిష్టి తీసుకుని దాన్ని పారే నీటిలో కానీ లేదంటే ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ పాడేయండి. ఇలా చేస్తే మీకున్న ఆటంకాలన్నీ తొలగి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.